బాగుందండి వెరైటీ, తేజ వెరైటీ పెట్టుకోవాల్సిన తగ్గ విత్తనం చాలా బాగుందండి వెరైటీ.
అది కూడా కాదు, యూనిఫామ్గా కాయ కింద నుంచి పై దాకా పై
సమానంగా ఉన్నాయి.
కింద నుంచి పై వరకు గుత్తులు గుత్తులాగా బాగా బాగా ఇబ్బంది బాగా కాసిందండి, ఇబ్బంది లేదు.
కళ్ళ కాపు ఉంది. కాయ క్వాలిటీ, చేను క్వాలిటీ మంచిగా ఉంది. ఈ బొబ్బర గిబ్బర ఏం లేదు,
బొబ్బ కానీ నల్లి కానీ బాగా తట్టుకుంది, బాగానే ఉందండి వెరైటీ.
ఇప్పుడు వరకు కాసిన దిగుబడి ఎంత వచ్చింది అంటారండి?
దిగుబడి వచ్చేసి ముప్పై దాకా వస్తుందండి.
బాగానే కాసిందండి. ఏదైనా ముప్పై చిల్లర రావచ్చు, ముప్పై చిల్లర రావచ్చు.
పాతిక నుంచి ముప్పై.
వేసుకోదగ్గ విత్తనం అంటారా
అవును సార్,
బాగుంది.
రైతు సోదరులందరికీ?
వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు.
నీకు ఆ చేను మొత్తం చూసినా బొబ్బ లేదు, దోమగా తట్టుకుంది,
కాసిన కాపే ముప్పై క్వింటాల దాకా అయిందండి.
చేను క్వాలిటీగా ఉందండి.
బాగుంది సార్ వెరైటీ,
కొన్ని చేలలో నల్లి ఉండి చేలు ఎర్రంగా ఉండి, ఇది నల్లి గిల్లి ఏం లేదు, నల్లికి కూడా తట్టుకున్న దమ్ముంది. ఇప్పుడు మేము అతంటేనే చాలా కొన్ని రోడ్డు అమ్మటి చేలలో నల్లి బాగుంది, చేలు ఎరుపు వచ్చింది. ఇది అదేం లేదు, క్వాలిటీ బాగుంది, చేను మంచిగా ఉంది.
రైతు సోదరులు మొత్తం కూడా చెప్పేది ఇదండి. క్రాంతి, అయోధ్య ఈ రెండు విత్తనాలు కూడా ఎక్కడ కూడా నల్లి లేదు, ఏ
ఇదిగోంది ఈ
బాగుంది సార్ వెరైటీ.
ఎక్కడ వేసినా కూడా
కాయలో, ఈ కాయలు చివరి కాయలే అయినా కుడి ఎడం ఇదిగో దాని చంపు ఉంది, తాళ్ళు లేదు.
తాళ్ళు లేదు.
కింద నుంచి పై వరకు ఒకటే సైజు ఉంది కాయ కూడా.
ఈ కంపెనీ ఎండి గారండి, విజయ్ సీడ్స్ ఎండి గారండి. ప్లస్ మాదేమో వస్వా ఏరువాక సీడ్స్ అని విత్తనాల షాపు.
ఓకే.